మీకు పెద్ద మాట చెప్తాను. ఇప్పటి వరకు దేవదూతలు కూడా తండ్రిని చూడలేదు. ఏమన్నాను నేను? ఇప్పటి వరకు పరలోకంలో ఉన్న దేవదూతలు కూడా తండ్రిని నేరుగా చూడలేదు. ఇంకో పెద్ద మాట చెప్తున్నాను. ఎందుకంటే వారు తమ రెక్కలను ముఖమునకు అడ్డుగా పెట్టుకొని స్తుతి చేస్తుంటారు. ఆయన నుండి వచ్చే వెలుగునే వారు చూడలేరు. వెలుగులో ఉన్న ఆయన్ని ఎలా చూస్తారు? ఆయన సమీపించరాని తేజస్సులో ఉన్నాడు. అక్కడికి ఎవరూ సమీపించలేరు, దూతలు కూడా సమీపించలేరు. వారు తండ్రిని చూడలేదు, కుమారుణ్ణే చూస్తారు వారు. ఈ మాట సాక్షాత్తు కుమారుడే మాట్లాడతారు. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము, యోహాను సువార్త మొదటి అధ్యాయము 17వ వచనం చూడండి.
ధర్మశాస్త్రము,
ఓ సారీ, చదవండి, చదవండి, 18వ వచనం చదవండి.
ఎవడును ఎప్పుడైనను
ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు.
దేవుని చూడలేదు, తండ్రి రొమ్ముననున్న
తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. అంటే అందరు చూసింది ఎవరిని? కుమారుడినే చూశారు. తండ్రిని చూసి బ్రతికేంత శక్తి అటు దేవదూతలకు లేదు, ఇటు మనుషులకు లేదు. 5వ అధ్యాయం 37, 38 వచనాలు యోహాను సువార్త చూడండి, అక్కడ కూడా ఆధారం ఉంది.
అయితే యోహాను సాక్ష్యము కంటే నాకు ఎక్కువైన సాక్ష్యము కలదు, అదేమనినా నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చి ఉన్నాడు.
37, 38 చదివేసేయండి అమ్మా.
మరియు నన్ను పంపిన తండ్రియే
మరియు నన్ను పంపిన తండ్రియే
నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాడు.
నన్ను గూర్చి సాక్ష్యమిస్తున్నాడు.
మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు.
ఇప్పుడు అర్థమైందా? ఏ కాలంలో ఆయన స్వరూపము చూడలేదు, ఆయన స్వరం కూడా వినలేదు. అందరికీ వినబడింది ఎవరు? వాక్కు అయిన దేవుడు. అందరికీ కనబడింది ఎవరు? వాక్కు అయిన దేవుడు. మోషేకు కూడా కనబడింది ఎవరు ముఖాముఖిగా? వాక్కు అయిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే చూడండి, మోషే ముఖాముఖిగా ఆయనను చూసెను, మాటలాడననే మాట కనబడింది. కానీ వెంటనే అదే అధ్యాయపు కిందికి వస్తే అంటాడు, మోషే నువ్వు నన్ను చూసి బ్రతుకలేవు. మరి ఇప్పటి వరకు చూసింది ఎవరిని? క్రీస్తునే. ఇలా బైబిల్లో తెలుసుకోవలసిన అతి ప్రాముఖ్యమైన అనేక విషయాలకు మనం దూరంగా బ్రతుకుతూ, అభిషేకం వచ్చేసింది, దర్శనాలు చూడగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం, కృపావరాలు పొందుతున్నామని సంబరపడిపోతున్నాం. నేనంటాను, వాటన్నింటితో పాటు సర్వసత్యం నీలో లేకపోతే బుద్ధి లేని సంఘమయ్యే ప్రమాదం ఉంది.